చేస్తారు. కాబట్టి అందరూ కూడా సమయపాలన చేస్తూ 10 గంటల వరకు ఇచ్చేస్తే 11 గంటలకు ఖచ్చితంగా అమ్మవారి కుంకుమార్చన ప్రారంభమవుతుంది కనుక ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి యొక్క విగ్రహం వద్దకు ఇచ్చేసి ఎల్లుండి మహాలక్ష్మి అవతారంలో దర్శనం చేసుకోండి. రేపు లలితా త్రిపుర సుందరిగా దర్శనమిస్తున్నారు. ఈరోజు అమ్మవారు నాలుగో రోజు అన్నపూర్ణాదేవిగా మీరు దర్శనమిస్తున్నారు. ఆ యొక్క అన్నపూర్ణాదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీ అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్య శ్రీ సంపద కలగాలని, మీకు మంచి పాడి పంటలు వృద్ధి చెందాలని, అన్నింటా అమ్మవారి మీకు అనుగ్రహాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జై బోలో మాతా మహారాజ్ఞి కీ జై, బాలా త్రిపుర సుందరి మాతా కీ జై, గాయత్రి మాతా కీ జై, బోలో అన్నపూర్ణ మాతా కీ జై, బోలో ముత్యాల పరమేశ్వరి మాతా కీ జై, బోలో పోతురాజు భగవాన్ కీ జై, బోలో కనకదుర్గ పరమేశ్వరి మాతా కీ జై, బోలో మాతా మహారాజ్ఞి కీ
జై.